Hi, hello, welcome back to GLR talks. ఈరోజు మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. అండ్ మేము మ్యాంగోస్ కళ్ళ ముందే పెట్టి నోరు ఊరిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఏం లేదండి, మ్యాంగోస్ ఎలా మగ్గబెట్టుకోవాలో మీకు నేను ఈజీగా చూపిస్తాను. అండ్ ఈ మ్యాంగోస్ వచ్చి మా మామయ్య వాళ్ళు తెచ్చుకుంటే మాకు కొంచెం అయితే ఇట్లా పంపించారు. సో ఈ తోటల దగ్గర తెచ్చుకున్నామండి. సో చాలా పచ్చిగా అయితే ఉన్నవి. సో ఇలా ఇంత పచ్చిగా ఉన్నవి మనం ఈజీగా మగ్గ వేసుకోవడం ఎలాగో నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక బకెట్, పెద్ద బకెట్ టైప్లో ఒకటి తీసుకోండి. దాంట్లో అడుగున బాగా గడ్డి అయితే ఎండుగడ్డి అండి, ఎండుగడ్డి అనేది వేసుకొని మనం బాగా పచ్చిగా ఉన్న కాయలు ముందు కింద అయితే వేసేసుకోవాలి. అలా పచ్చిగా అంటే దూరగా ఉన్న వేసుకున్నామంటే త్వరగా మగ్గిపోతాయండి. సో అందుకని ముందు అవి చెడిపోతాయి. సో అందుకని బాగా పచ్చిగా ఉన్నాయి మాత్రమే ముందు వేసేసుకోవాలి. అలాగే పైన ఇంకొంచెం మళ్ళీ గడ్డి వేసుకొని దూరగా ఉన్న కాయలను కూడా వేసేసుకోవాలి. దూరగా ఉన్న కాయలు అంటే ఏంటో అనుకుంటారండి, మా సైడు అలా అలా అంటారు. మనము ఏ ఫ్రూట్ అయినా కానీ అటు పచ్చిగా లేకుండా అటు పండుగ లేకుండా మిడిల్లో ఉంటుంది కదండి, వాటిల్ని మేము దోరకాయలు అంటాము. సో అలా నీట్గా అన్నీ బాగా ఆ బకెట్లో అయితే బాగా నిండుగా పెట్టేసేసుకొని ఆ బకెట్ మూత అనేది కూడా ఉండాలండి. సో ఆ మూత అనేది మనం ఫిక్స్ చేసుకున్నామంటే గాలి అనేది అస్సలు అయితే బయటికి పోకూడదండి. అలా పోకుండా ఉండే బకెటే అలా మీకు ఏది వీలుగా ఉంటే అలాంటివి తీసుకోండి. సో అలా నేను పెట్టేసుకున్నాక ఒక 2 డేస్ తర్వాత ఓపెన్ చేశానండి. అసలు పైన బకెట్ ప్లేట్కి చూడండి, ఆవిరంటే అదే వాటర్ అనేది ఎలా వచ్చేసున్నాయో. సో అలాగే పండుతాయి న్యాచురల్గా. సో కాయ చూడండి చాలా ఎల్లో కలర్లో అయితే వచ్చేసింది. సో కాయలన్నీ కూడా చాలా చేంజ్ అయితే వచ్చినాయి, లైట్ ఎల్లో కలర్లో వచ్చేసినాయి. బయట పండించుకొని తినే వాటికంటే ఇలాగా పచ్చికాయలు తెచ్చుకొని ఇట్లా మన ఇంట్లోనే నీట్గా న్యాచురల్గా మగ్గేసుకొని తినడం చాలా మంచిదండి. బయట ఎలాంటి మెడిసిన్ వాడతారో మనకు తెలియదు కదా. సో మనం కాయ అయితే కట్ చేసేద్దాము, లోపల ఎంత బాగా పండిందో చూద్దాం. చూడండి ఎల్లోగా ఎంత బాగుందో కలర్ అయితే, ఎంత నీట్గా పండింది కదండి. సో ఇక్కడైతే కొంచెం చిన్న డ్యామేజ్ వచ్చింది, అవి కాయలు మగ్గడం వలన ఎక్కువ. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత కలర్ఫుల్గా అయితే ఉంది కదండి మ్యాంగో. మ్యాంగోస్ మీకు ఇష్టమో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎంతమందికి పండు మామిడికాయలు అంటే బాగా ఇష్టము.
చాక్తో అయితే చాలా ఈజీగా కట్ అయిపోతుంది, బాగా పండిపోయింది కదా. సో మీరు వన్ డేకి కూడా చెక్ చేసుకోవచ్చు మధ్యలో కాయలు అనేది పండినాయా లేదా అని. నేను ఒక 2 డేస్ అస్సలు కదిలించలేదండి, సో అందుకని ఎక్కువ పండిపోయినాయి. మీరు మధ్యలో ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు, ఏం కాదు. అలా అయినా 2 డేసే ఉంచాలని ఏం లేదు. కాయల టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. సమ్మర్కైనా మేమైతే ఇలాగే ఇంటికి తెచ్చుకొని ఇలాగే చేసుకొని మేము తింటాము. ఆల్రెడీ పండిపోయినవి అయితే అస్సలు తెచ్చుకోమండి. ఇలాగే తెచ్చుకొని న్యాచురల్గా గడ్డి వేసుకొని దాంట్లోనే మగ్గేసుకుంటూ ఉంటాము. ఏ ఫ్రూట్ అయినా, అటు బొప్పాయి కానివ్వండి, సపోటా ఏంటి అయినా ఇలాగ తినండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అసలు చూడండి ఎంత కలర్గా అయితే ఉందో. వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like the video, share the video. ఇంకా మన వీడియోస్ చూస్తూ జస్ట్ అలా చూస్తూ వెళ్ళిపోతున్న వాళ్ళు please subscribe GLR talks. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాగే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి.